హాయ్ అండి అందరికీ. ముందుగా మన రైతు సోదరులందరికీ కూడా నమస్తే అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవైతే మన దగ్గర ఇది చూస్తున్నారు కదా, ఇలా చిన్న డబ్బాల్లో కూడా ఈయనైతే మన దగ్గర కడప నుంచి అండి. ఇప్పుడు ఇది నాలుగోసారి ఈయన రావడం అయితే మన దగ్గర తీసుకోవడం. చూస్తున్నారు కదా, చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. సార్ మీరు మాకు 100 పిల్లలు పంపిస్తారా, 200 పిల్లలు పంపిస్తారా, మేము కొత్తగా చేయాలనుకుంటున్నామండి, ఒక 50 పిల్లలైనా పంపిస్తారా అని చెప్పని. మన వీడియోస్లో నేను అంతకు ముందు కూడా చెప్పానండి, మనం 50 పిల్లలైనా పంపిస్తాము, 100 పిల్లలైనా పంపిస్తామండి. అదైతే కన్ఫామ్ అండి. ఎందుకంటే నా నెంబర్ ఉంటుంది పైన, కాల్ చేసి మీరు అడగండి, కావాలంటే మీ డౌట్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. మనం అయితే పక్కాగా పంపిస్తామండి, దాంట్లో డౌట్ లేదండి. చూస్తున్నారు కదా, ఇవైతే ట్యాంక్లో పెంచుతున్నారండి. ఇదైతే చిత్తూరు మనం ఇచ్చింది. ఇప్పుడైనా సరే మీరు ట్యాంకుల్లో పెంచేటప్పుడు వాటర్ అనేది క్లీనింగ్ అనేది మంచిగా ఉండాలండి. ఆ లేకపోవడం వల్ల కొంచెం డిసీజ్ అనేది వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, అప్పుడు మీరు ఏంటంటే మెయిన్ ఫస్ట్ చేయాల్సింది, ఇలా ఉన్న ఫిష్ ఏదన్నా ఉంటే వాటిని ఎక్కువగా తీసేయడానికి చూడండి. అవి తీసేయడం వల్ల ఏమైందంటే మిగతా ఫిష్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. అలాంటి టైంలో మీరు ఫీడింగ్ ఇవ్వడం కానీ అదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఇవ్వాలన్నమాట. మనం చెప్పిన మెడిసిన్ కూడా ప్రాపర్గా మీరు ఇవ్వడం వల్ల ఇది అనేది అనమాట క్యూర్ అయ్యిద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇది మన ఫార్మరేనండి, మనం ఇచ్చింది చిత్తూరు ఇచ్చాము. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే పైన నా నెంబర్ ఉంటుంది, ఎవరైనా సరే మీకున్న డౌట్ ఏదైనా సరే మనల్ని అడిగి తెలుసుకోవచ్చండి. అలాగే కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే మీరు చేస్తున్న సపోర్ట్ని బట్టే మనం అనేది మంచిగా ప్రతి ఒక్క చోటకి పంపించడం జరుగుతుందండి. మనకి చాలామంది ఇంకా డౌట్ పడుతున్నారండి, ట్రాన్స్పోర్ట్ ఎలా పంపిస్తారండి అండి. All over India train transport మనం ఎక్కడికైనా పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్ విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇండియా వైజ్గా ఎక్కడికైనా సరే మనం ట్రైన్ అనండి పంపించేది. ట్రాన్స్పోర్ట్ విషయంలో మీకు ట్రాన్స్పోర్ట్ వీడియోస్ కూడా నేను చాలా పెట్టడం జరిగిందండి. ఎలా పంపిస్తాము ఏంటి అనేది కూడా, ట్రైన్ డీటెయిల్స్ కానీ టికెట్ నెంబర్స్ కానీ, మీకు వచ్చే బోగీల్లో ఏ బోగీలో వస్తుంది, ఎలాగ వస్తుంది, ఏ టయానికి వస్తుంది అనేది కూడా మీకు అనేది పూర్తి అప్డేట్ అయితే మనం ఇవ్వడం కూడా జరిగిద్దండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అందరికీ కూడా చాలా thanks అండి.